అందం అమ్మాయి అయితే ఇలాగే ఉంటుందేమో. ఈ పిల్లి కళ్ల ముద్దుగుమ్మ స్వస్థలం, ఇతర డీటెయిల్స్. monalisa పేరుకు తగ్గ అందం ఆమెది. అందుకే ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాలో రోడ్డుపై మాలలు అమ్ముకునే ఆమె అందం ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తోంది. ఇంతకు ఈ monalisa ఎక్కడమ్మాయో తెలుసా? అందం అమ్మాయి అయితే నీలా ఉందే అన్నట్లుందే. ఈ లిరిక్స్ ఈమెకు సరిగ్గా సరిపోతాయి. అందాల ఆరబోతలేదు, మేకప్ అంటే ఏంటో కూడా తెలిసి ఉండదు. ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ రోడ్డుపైనే ఆమె జీవితం. దుమ్ము ధూళిలోనే ఆమె నిత్యం ఉండేది. అయినా ఈ దేవుడే ఆమెను అప్సరసలా తీర్చిదిద్దాడు. కాబట్టి ఇవన్నీ ఆమె చంద్రబింబం లాంటి ముఖారవిందాన్ని ఏం చేయలేకపోయాయి. ఆమె అందానికి కోట్లాది మంది ఫిదా అయిపోతున్నారు. ఇంతలా పొగుడుతోంది ఏ సినిమా హీరోయిన్ గురించో మోడల్ గురించో కాదు, రోడ్డుపై రుద్రాక్ష ఇతర మాలలు అమ్ముకునే ఓ సాధారణ అమ్మాయి గురించి. ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాలో కనిపించిన ఈ నిరుపేద ముద్దుగుమ్మ ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. చేతి నిండా వివిధ రకాల మాలల్ని, అంటే రుద్రాక్ష ముత్యాలతో చేసినవి, ఇవన్నీ వేసుకుని రోడ్డుపై అమ్ముతూ కనిపిస్తున్న ఆ అమ్మాయి అందానికి ప్రతి ఒక్కరూ ఫిదా అవుతున్నారు. చిత్ర విచిత్రమైన బాబాలు, నాగ సాధువులు, తపోశక్తి కలిగిన మునులు, కాషాయం కట్టిన సన్యాసులు, ఇలా ఎంతో మంది ప్రయాగ్రాజ్ కుంభమేళాలో కనిపిస్తున్నారు. కానీ అందరికంటే ఈ మాలలమ్మే అమ్మాయే ఎక్కువ ఫేమస్ అయింది. ఆమె సహజ సౌందర్యాన్ని వర్ణిస్తూ నెటిజన్లు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఆమె వీడియోలతో రీల్స్ చేస్తున్నారు. ప్రజల్ని కూడా ఈ అమ్మాయి అందం ఎంతగానో ఆకట్టుకుంటోంది. అందుకే ఇలా ఈమె వీడియో పెట్టగానే అలా మిలియన్స్ వ్యూస్, వేల కామెంట్స్ వచ్చేస్తున్నాయి. ఇంతకీ కుంభమేళా వైరల్ అమ్మాయి ఎవరు? పిల్లి కళ్ళు, ముక్కుకు పుడక, అందమైన నవ్వు, ఈ సహజ సౌందర్యానికే ప్రతి ఒక్కరూ ఫిదా అవుతున్నారు. ఇలా ప్రయాగ్రాజ్ కుంభమేళాలో మాలలు అమ్ముకునే అమ్మాయి సోషల్ మీడియాలో వైరల్గా మారిన విషయం తెలిసిందే. ఆమె పేరు monalisa bhosle. ఆమె స్వస్థలం మధ్యప్రదేశ్లోని ఇండోర్.
हाय गाइस, मैं बीच में पहुंचने वाली हूँ अभी थोड़ी देर से।
అక్కడి నుండి కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాగ్రాజ్ కుంభమేళాకు వచ్చింది.
आ, मैं आऊँगी अगले स्नान को, अगर कुछ सहायता मिली तो ज़रूर आऊँगी।
మోనాలిసాది నిరుపేద కుటుంబం. తండ్రితో పాటు కుటుంబ సభ్యులంతా రుద్రాక్ష, ముత్యాల హారాలు అమ్ముకుంటూ జీవనం సాగిస్తుంటారు.
आप सबका ख्याल रखना, मुझे ऐसे ही प्यार करते रहना और ज़्यादा से ज़्यादा मेरे वीडियो को शेयर करते रहना।
ఎక్కడ కుంభమేళాలు, హిందూ ధార్మిక వేడుకలు జరిగినా వీరు అక్కడికి వెళ్లి మాలలు అమ్ముతుంటారు.
बाय।
మరీ ముఖ్యంగా సన్యాసులు, సాధుసంతులు ఎక్కువగా హాజరయ్యే ప్రాంతాల్లో ఈ కుటుంబం ఎక్కువగా ఉంటుంది. ఇలా సంచార జీవితం గడిపే ఈ కుటుంబం మహాకుంభమేళా ప్రారంభానికి ముందే ప్రయాగ్రాజ్ చేరుకుంది. అక్కడ monalisa మాలలు అమ్మడం ప్రారంభించింది. ఈ క్రమంలో ఎవరో ఆమె వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టారు. ఆమె సహజ అందం నెటిజన్లను ఆకట్టుకోవడంతో ఓవర్ నైట్ ఇండియన్ బ్యూటీగా మారిపోయింది monalisa. పేరుకు తగ్గ అందం ఆమెదంటూ నెటిజన్లు కొనియాడుతున్నారు.
ఆమె అందం ఎంత పని చేసింది. సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారడంతో మోనాలిసాకు ఫ్యాన్స్ ఎక్కువైపోయారు. ఆమెను నేరుగా చూసేందుకు ప్రయాగ్రాజ్ కుంభమేళా పర్యాటకులు ప్రయత్నిస్తున్నారు. అలాగే ప్రధాన మీడియా ఛానల్స్ ప్రతినిధులు, యూట్యూబర్స్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఆమె వీడియోల కోసం ఎగబడుతున్నారు. దీంతో monalisa వ్యాపారం చేసుకోలేకపోతుంది. చివరికి పరిస్థితి ఎలా మారిందంటే ఆమె ఎక్కడుంటే అక్కడ ప్రజలు గూమిగూడి రద్దీ ఏర్పడుతోంది. అలాగే యువతి కుటుంబం నివాసం ఉండే టెంట్ వద్దకు వందలాది మంది వస్తున్నారు. ఇలా ఆమె అందం పెద్ద సమస్యను తెచ్చిపెట్టింది. ఇలా మోనాలిసాను చూసేందుకు వస్తున్న వారు కేవలం సెల్ఫీలు, వీడియోలకే పరిమితమవుతున్నారు. ఆమె వద్ద మాలలు కొనేవారి కంటే ఇలా ఊరికే చూసేందుకు వచ్చేవారే ఎక్కువైపోయారు.
हाय गाइस, मैं भी घर में पहुंचने वाली हूँ अभी थोड़ी देर से।
దీంతో వ్యాపారం దెబ్బతినడమే కాదు, కూతురు ఇబ్బంది పడుతోందని గమనించిన తండ్రి ఆమెను స్వస్థలానికి పంపించినట్లు తెలుస్తోంది.
तो मैं आऊँगी अगली बार, जब कुछ सहायता मिली तो ज़रूर आऊँगी। आप सबका ख्याल रखना, मुझे ऐसे ही प्यार करते रहना और ज़्यादा से ज़्यादा मेरे वीडियो को शेयर करते रहना।
మొత్తానికి ప్రయాగ్రాజ్ కుంభమేళా ద్వారా ఒక నేచురల్ బ్యూటీ ప్రపంచానికి పరిచయమైంది. ఆమెకు సోషల్ మీడియాలో వస్తున్న ఫాలోయింగ్ సినీ తారలు కూడా కుళ్ళుకునేలా ఉంది. మరి ఈ ఫేమ్ ఆమెను ఎక్కడికి చేరుస్తుందో చూడాలి. ఇంతలా ఫేమస్ అయిన ఆమె సినిమా వాళ్ల కంటపడి ఉంటుంది. మరి monalisa తేనెకళ్లను వెండితెరపై చూసే అవకాశం ఏమైనా ఉంటుందా అన్నది భవిష్యత్తు తేలుస్తుంది.